ఆరుగాలం కష్టపడి పండించిన పంటలను దళారులకు అమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలో ధాన్యాన్ని విక్రయించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. శనివారం మండల పరిధిలోని మహమ్మద్ నగర్ గ్రామంలో PACS ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రంను కలెక్టర్ హాజరై ప్రారంభించారు.
తెలుసు సార్.
తెలుసు కదా, ఎందుకంటే అదే అనుకున్నాను, మళ్ళీ అక్కడ తీసుకుపోయినాక మళ్ళీ ప్రాబ్లం ఉంటుంది.
15 లోపు ఉండాలి సార్. తెలుసు సార్.
అవన్నీ మీకు అవగాహన ఉంది కదా.
ఉంది సార్.
ఎప్పుడు చేసినారు కటింగ్? ఎప్పుడు చేసారు?
వారం రోజులు సార్.
వారం రోజులు అవుతుంది. వారం రోజులు ఇక్కడ నుంచి ఎక్కడ అక్కడ ఎండబెట్టి ఇక్కడ తీసుకొని వచ్చి
కాదు, అక్కడ ఎండ పోసుకుని మళ్ళీ 2 రోజులు అయిపోయింది సార్. అక్కడ బయట ఎండ పోసుకుని ఇక్కడ వచ్చాం.
ఇక్కడ దగ్గరలో ఎక్కడుంది మీరు?
ఇక్కడనే సార్, పక్క. శ్రీనివాస్ ఆటో.
200 కేంద్రాల వరకు స్టార్ట్ అయిపోయినాయి. ఇంకొక 2 రోజులలో మొత్తం 410 కేంద్రాలు కూడా స్టార్ట్ పెడతా ఉన్నాం. సో చాలా ప్లేసెస్లో ఇంకా మనకి రాలేదు ప్యాడీ, బట్ కొన్ని మండల్స్లో చూసినట్టయితే ముందే అరైవల్ అవుతుంది అనేసి దాంట్లో దృష్టిలో పెట్టుకొని సో సగం వరకు ఆల్రెడీ స్టార్ట్ పెట్టినాం. బట్ ఇంకా ప్లేస్లో కొద్దిగా లేట్ అయినా కానీ ఫార్మర్స్కి ఎవరికి కూడా ఇబ్బంది పడవద్దు, రైతులు ఎవరు ఇబ్బంది పడవద్దు అనే ఉద్దేశంతో సో మండే కల్లా మొత్తం అన్ని 410 కేంద్రాలు కూడా ఓపెన్ చేసేస్తూ ఉన్నాం. సో ఫార్మర్స్కి అందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, సో దళారులు వాళ్ళందరినీ కూడా నమ్మి ఎవరు కూడా మోసపోవద్దు అనేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మన ప్రభుత్వం తరఫు నుంచి ఏదైతే కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ పెట్టుకోవాలనో, సో ప్యాక్స్ ఆధ్వర్యంలో కానివ్వండి, ఐకేపీ ఆధ్వర్యంలో కానివ్వండి, మార్కెటింగ్ శాఖ ఆధ్వర్యంలో కానివ్వండి, సో అవన్నీ కూడా మండే కల్లా మొత్తం 410 కూడా అన్నీ ఓపెన్ చేసేస్తాం. సో ఈ రోజు మ్యాక్సిమం అన్ని 75% ఈరోజు కంప్లీట్ అవుతా ఉన్నాయి. ఇంకా ఏమన్నా కొద్ది ప్లేస్లో మిగిలినట్టయితే మండే కల్లా అన్నీ కూడా స్టార్ట్ చేసేస్తాం. సో ఈ అవకాశాన్ని అందరు కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి, దళారులను నమ్మి ఎవరు కూడా మోసపోవద్దు. సో ఏదైతే మనకి మద్దతు ధర ఉందో అది మనకి రావాలనేసి అంటే ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలలోనే విక్రయించాలనేది అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను.
సార్ ఎంత వెయిట్ వేయాలి సార్ ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసి? ఒక బ్యాగ్ వెయిట్ ఎంత వేయాలి సార్?
సో అది వాళ్ళకి ఆల్రెడీ అవగాహన కల్పిస్తాం. ఆల్రెడీ సెంటర్స్ ఎవరెవరైతే ఉన్నారో, సో మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉండాలో, సో ఎంత వెయిటేజ్ వేయాలో అవన్నీ సెంటర్స్ అందరికి కూడా వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇచ్చినాం. వాళ్ళందరూ కూడా ఫార్మర్స్కి అవగాహన కల్పిస్తారు.